tularashi వారికి అక్టోబర్ 23, 24, 25, 26వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 4 రోజుల్లో మీరు మీ జీవితానికి అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి 2 పెద్ద శుభవార్తలు వింటారు. అలాగే ఈ 4 రోజుల్లో మీరు ముఖ్యంగా ఈ పని గనక చేయటం వల్ల ఏంటంటే మీరు చేసే పనుల్లో బాగా కలుసుబాటు అనేది వస్తుంది. అలాగే అపమృత్యు దోషాలు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఈ tularashi వారికి ఉంటుందన్నమాట. ఎందుకంటే tularashi వారిని మనం గమనించినట్లయితే వీరికి ఎక్కువ శాతము చిన్న చిన్న ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా రోడ్ల మీద బండి మీద నడిచేటప్పుడు గబక్కన పడటం కానీ, స్కిప్ అవటం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని అంటే ఎంత జాగ్రత్తగా వీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు ఎలా వస్తారో తెలియదు కదా. కాబట్టి అలాంటివి కొన్ని ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. అలాంటి వాటన్నింటి నుంచి మీరు బయటపడటానికి మీరు ఇలాంటి చిన్న నియమం అనేది కూడా ఈ చిన్న పని చెయ్యాలి. చేస్తే మీకు అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోవటంతో పాటుగా, అంటే అపమృత్యు దోషాలు పోవటంతో పాటుగా మీకు విపరీతంగా ధనాకర్షణ అనేది కూడా బాగా పెరుగుతుంది. మీరు జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకొని పోతాయి అన్నమాట. కాబట్టి tularashi వారికి ఈ వీడియో అనేది 100కు 1000% ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిది మనం గమనించినట్లయితే వీరిది రాశి చక్రంలో 7వ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టము, ఐశ్వర్యము, సిరి సంపద, ఆస్తి అంతస్తు. కాబట్టే ఈ tularashi వారికి చాలా వరకు కూడా కలుసుబాటు అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కష్టాలు సుఖాలు ఇవన్నీ కూడా వీరికి బ్యాలెన్స్గా వస్తూ ఉంటాయి. అంటే కష్టాలు అని అచ్చంగా కష్టాలే అని లేదు, అచ్చంగా సుఖాలనే లేదు. తులం అంటే మనకి త్రాచు తూకం వేసినప్పుడు ఎలాగైతే ఉంటుందో అలాగే వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి సమానంగా భాగం పంచుకుంటూ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ tularaశిలో ఉన్న వారికి కూడా వ్యాపారం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీరు చూసినట్లయితే, గమనించినట్లయితే tularashi వారికి చాలా మందికి అర్థమవుతుంది అనమాట. అంటే తులం అంటేనే త్రాచు, అంటే దాంట్లోనే ఉంది వీరి యొక్క వ్యాపార లక్షణం అనేది. కాబట్టి ఉద్యోగాలు చేసి ఒకళ్ళ కింద మనం పనిచేసే కన్నా కూడా 1 రూపాయి వచ్చినా 2 రూపాయలు వచ్చినా మనది మనకే ఉంటుంది అని చెప్పి ఎక్కువగా బిజినెస్ మైండ్ వ్యాపారాలు చేసే లక్షణాలు ఈ tularashi వారికి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎక్కువ శాతం మందిని చూస్తే వ్యాపార ఫీల్డ్లోనే ఏదో ఒకటి దాంట్లో సెటిల్ అయి ఉంటారనమాట. అలాంటి ఆలోచనలు వీరికి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమంది ఉద్యోగస్తులు ఉండొచ్చు కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం బిజినెస్లే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ tularashi వారి గురించి అదే మనకు తెలుసుకోవాల్సినటువంటి ఆ 2 గుడ్ న్యూస్లు, మీరు చేయాల్సినటువంటి ఆ చిన్న పని ఏంటనేది తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువు గారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు 100కు 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువు గారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకేదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఇక tularashi వారి విషయానికి వస్తే వీళ్ళు ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉండే అవకాశం అయితే గట్టిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు దైవాన్ని ఎక్కువగా నమ్మే వ్యక్తులు. కార్తీక మాసం కూడా మొదలైంది కాబట్టి కార్తీక మాసానికి సంబంధించినటువంటి శివునికి సంబంధించిన పూజలు చేసుకోవటము, ఇట్లా తర్వాత నుంచి ఇక వారి యొక్క పనుల్లో బిజీ అవటము, ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, తినటానికి టైం లేకపోయినా సరే దైవాన్ని మాత్రం ఈ tularashi వాళ్ళు పక్కన పెట్టరనమాట. దైవానికి సంబంధించినటువంటి పూజలు, కార్యాలు ఎప్పుడూ కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టే దైవాన్ని వీరు ఎట్లాగైతే వదిలిపెడతలేదు, అలాగే దైవం కూడా వీరిని ఎప్పుడు కూడా వదిలిపెట్టదు. ఎప్పుడు వీరికి తోడుగా ఉండి ఎన్ని సమస్యలు వస్తున్నా కూడా దైవమే కాపాడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. కొంతమంది ఏమనుకుంటారంటే కష్టాలు వస్తున్నా, సమస్యలు వస్తున్నా, అలాగే మన నుదుటి మీద రాత భగవంతుడు రాసి ఒక్కసారి పుట్టించిన తర్వాత అది అంటే ఆ రాతను మార్చడం అనేది మన తలరాత రాసినటువంటి బ్రహ్మతరం కూడా కాదు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అంటే ఇంకా అలాంటప్పుడు పూజలు చేయటం ఎందుకని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారనమాట. కానీ బ్రహ్మ రాసినటువంటి తలరాతను మనం మార్చుకోవచ్చు. అది ఎలాగు అంటే దైవానికి దగ్గరగా ఉండటం వలన, దైవానికి చేసేటటువంటి పూజల వలన, అలాంటి వాటి వలన, చిన్న చిన్న పరిహారాల వలన కూడా మనం మన సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు అనమాట. ఎందుకంటే అది కూడా బ్రహ్మ మన నుదుట్లోనే రాస్తాడు. ఏంటి, మీకున్నటువంటి కష్టాలను మీరు ఈ పూజలు చేయటం వలన తొలగించుకోవచ్చు, మీకు వచ్చినటువంటి ఈ గండాలను మీరు ఈ పరిహారాలు చేసి తొలగించుకోవచ్చు అని చెప్పి అవి అలా రాస్తాడనమాట. కాబట్టి మన ఎంత గొప్ప వాళ్ళైనా సరే చూడండి, దైవానికి ఎప్పుడు కూడా దగ్గరగా ఉంటారు. దైవానికి మనం ఎంత పూజలు చేస్తూ ఉంటుంటే అంత బాగా ఆ దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి అన్నమాట. అంతేకాకుండా tularashi వారి ఇంట్లో ఎప్పుడు చూసినట్లయితే 90% దీపారాధన ఉంటూ, అంటే 90% ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తారనమాట. దీపాలు వెలుగుతూ ఉంటాయి. అలా ఏ ఇంట్లో అయితే దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో నెగిటివిటీ అనేది తగ్గుతుంది, చెడు అనేది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఆ దీపాల యొక్క వెలుగులతో ఆ చీకటి అనేటటువంటి చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే దీపం అంటేనే లక్ష్మీదేవి రూపం కాబట్టి లక్ష్మీదేవి ఉన్న కాడ జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత ఉండలేదు. కాబట్టి ఏ ఇంట్లో అయితే దీపాలు వెలుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందన్నమాట. అలాగా tularashi వారు ఏంటంటే ఇలాంటివన్నీ కూడా చాలా బాగా నమ్ముతారు. నమ్మకమే మాత్రమే కాదండి, ఇవే నిజాలు కూడా అనమాట. ఇలా ఈ కార్తీక మాసం ఇక మొదలైన కాడి నుంచి వీళ్ళు బాగా అంటే సోమవారాలు వస్తే ప్రత్యేకంగా శివాలయానికి వెళ్ళటము, శివుడికి పూజలు చేసుకోవటము, ఇలాంటివి కూడా మీరు కొంతమంది ఏదన్నా అంటే చిన్నవాళ్ళు అలా ఉంటారు కదా, బిజీగా ఉండి కుదరట్లేదు అని చెప్పేసి ఇంకా మనకు చేసుకునే టైం ఉందలే తర్వాత చేసుకోవచ్చులే అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారనమాట. కానీ అలా మీరు కూడా అనుకోకుండా చేసుకోండి. వాళ్ళు అంటే కాస్త ఎక్కువగా చేయాలని అనుకున్న వాళ్ళు ప్రతిరోజు చేసినా, మరి కుదరని వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనైనా చేసుకోండి. అంటే కార్తీక సోమవారాలైనా మీరు చేసుకోండి. కార్తీక సోమవారాల్లో చక్కగా తెల్లవారుజామున లేచి చక్కగా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివుడికి కూడా చెంబుడి నీటితో అభిషేకం చేసి మారేడు దళం అనేది ఉంటుందండి. అంటే 3 ఆకులు కలిసి ఉంటాయి అన్నమాట. శివుడికి 3 కళ్ళు ఎలాగైతే ఉంటాయో మారేడు దళానికి కూడా 3 ఆకులు, అది గుర్తు అనమాట. కాబట్టి శివుడికి మారేడు దళాలంటే చాలా ఇష్టం. మారేడు దళం మీద దీపం పెట్టి కనుక మీరు ఈ కార్తీక మాసంలో వెలిగించినట్లయితే మీకున్నటువంటి కోరికలన్నీ తప్పకుండా తీరుతాయి అన్నమాట. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తే పొంగిపోయి మీరు ఏ కోరికలు అయితే అడుగుతారో ఆ కోరికలను తప్పకుండా తీరుస్తాడు, వరాలను ఇస్తాడనమాట. కాబట్టి కుదిరితే కార్తీక మాసం అంతా చేయండి. లేదు అని అనుకుంటే కార్తీక సోమవారాలైనా తప్పకుండా శివారాధన ఈ tularashi వారు చేయండి. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఏముందలే మనసులో తలుచుకుంటే చాలే అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటారు. మనసులో తలుచుకుంటే అది ఎప్పుడు భక్తి, మనసులో తలుచుకుంటే మంచిదే, కానీ దానికి రిజల్ట్ అనేది ఒక 10-20% మాత్రమే ఉంటుంది. కానీ దైవానికి మనం దీపారాధన చేస్తేనే సంపూర్ణ ఫలితం అనేది దక్కుతుంది. అన్నం వండుకుంటాము, వండుకొని ఆ అన్నం గిన్నెలో పెట్టుకుంటే మన కడుపు నిండదుగా, పళ్ళెంలో పెట్టుకొని తిన్నప్పుడు మాత్రమే మన కడుపు నిండుతుంది అనమాట. కానీ కొంతమంది అజ్ఞానులు అలా అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయకూడదు అనమాట. ఇది గుర్తుంచుకోండి, దైవానికి దగ్గరగా వెళతాం అది ఒక అదృష్టం అనమాట. ఇక అలా చేయండి. ఇక ఎక్కువ శాతం ఏంటంటే ఈ tularashi వారు ఈ 4 రోజుల్లో బాగా బిజీగా ఉంటారు. ముఖ్యంగా మీరు ఈ 4 రోజుల్లో ఏంటంటే మీ యొక్క గృహ నిర్మాణానికి సంబంధించిన పనుల్లో అవ్వచ్చు, లేదా మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన పనుల్లో అవ్వచ్చు, లేదా ఉద్యోగాలకు సంబంధించిన పనుల్లో అవ్వచ్చు, లేదా అన్నీ కలిసి బిజీగా ఉండటం అవ్వచ్చు. ఇట్లా 99% బిజీగా ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ tularashi వారిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో తెలుసా?
ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా వీరు వీరు మనశ్శాంతిని ఎక్కడ విడిచిపెట్టరు. కొంతమంది చిన్న చిన్న వాటికి అతిగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. వామ్మో ఏం జరిగిద్దో ఏమైపోయిద్దో అని చెప్పేసి ఇన్ని పనులు మేము చెయ్యాలా, ఇంతవరకు మాకుందా అని చెప్పేసేసి కంగారు పడిపోతూ ఉంటారు. కానీ tularashi వారు అలా ఎప్పుడూ ఉండరు. ఎన్ని పనులు ఉన్నా సరే వాళ్ళు మనుషులు ఏంటంటే నిబ్బరంగా ఉంటారు, గుండె ధైర్యంతో ఉంటారు. ఎన్ని పనులైనా సరే ప్రశాంతంగా పూర్తి చేసుకుంటారనమాట. టెన్షన్ అనేది పడరు. అదే ఈ తులారాశిలో ఉన్న వారిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం అన్నమాట. హడావుడిగా కంగారు పడిపోవటము ఇలాంటివి అసలు వీరు పెట్టుకోరు. కాబట్టే జీవితంలో వీళ్ళు తొందరగా ఎదగగలుగుతారు, అనుకున్న స్థాయికి చేరగలుగుతారనమాట. ఒక మనిషి అనుకున్న స్థాయికి చేరాలి అంటే ఒక్క కష్టంతో పాటే కాదు, కష్టం ఒక్కటే కాదు, కష్టంతో పాటుగా ఆ మనిషికి దాన్ని ఎలా మేనేజ్ చేసుకోగలగాలి, ఎలా ఆ పనిని ఏ పని తర్వాత ఏ పని చెయ్యాలి, దాన్ని ఎలా ప్రశాంతంగా చెయ్యాలి అని చెప్పి ఆ నిదానము నిమ్మలం ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళే సక్సెస్ అవ్వగలుగుతారు. అంతేగాని హడావుడిగా హడావుడిగా వామ్మో ఇంకేముంది అని అనుకున్న వాళ్ళు జీవితంలో ఏమీ సాధించలేరు అనమాట. వాళ్ళు అక్కడే ఆగిపోతారు. కాబట్టి మనిషి ఎప్పుడైనా సరే నిదానంగా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటే ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. ఇవాళ కాకపోతే రేపైనా చేసుకోవచ్చు. అంతేకాని మనిషికి అనారోగ్యం అనేది ఒక్కసారి చేరిందంటే ఒంట్లోకి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా వాళ్ళు మామూలు స్థితిలోకి రాలేరనమాట. ఇలా tularashi వారు చాలా వరకు కూడా కూల్గా ఉంటారు కాబట్టి వీరికి బాగా కలిసి వచ్చింది అనమాట. అన్ని పనులు చక్కగా దిద్దుకోగలుగుతారు. ఇక మీకు ఈ 4 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు చేయాల్సినటువంటి ఆ ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, రేపు అక్టోబర్ 23వ తారీఖు అంటే గురువారం రోజున మనకు భగినీ హస్త భోజనం అనే పండుగ అనేది వస్తుందన్నమాట. దీన్ని యమద్వితీయ అని కూడా అంటారు. కాబట్టి మీరు tularashi వారు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే, తులారాశిలో ఉన్నటువంటి ఆడవారు కావచ్చు లేదా తులారాశిలో ఉన్నటువంటి మగవారు అవ్వచ్చు, రేపు మీరు చిన్న పరిహారం అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది చేయటం వలన మీకు అపమృత్యు దోషాలు అనేవి తొలగిపోతాయి. అంటే మృత్యు దోషాలు ఏదైనా ఉంటే మీ జాతక పరంగా ఇలా బల్ల మీద నుంచి పడటం అవ్వచ్చు, మీరు జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదుటి వారి దగ్గర నుంచి ఎప్పుడు ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియదు కాబట్టి బయట పనుల మీద తిరుగుతూ ఉంటాం కాబట్టి పొద్దుగూకులు మనము అంటే భయం భయంగా బ్రతకలేము. కాబట్టి అలాంటి దోషాలు అనేవి పోవాలి ముందు. కాబట్టి రేపు ఈ చిన్న పరిహారం ఏంటంటే మీకు నిండు నూరేళ్ల సంపూర్ణ ఆయుష్ని ఇస్తుంది, మీ సంపదను కూడా పెంచుతుందన్నమాట. ఆ చేయాల్సిన పని ఏంటంటే tularashi వారు, తులారాశిలో ఉన్నటువంటి వారు మగపిల్లలైతే గనక మీ యొక్క అక్క చెల్లెళ్ళ దగ్గరకు వెళ్ళి రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళి, అంటే మీ ఇంట్లో భోజనం చేయొద్దు మగపిల్లలైతే, మీ యొక్క అక్కింటికో లేకపోతే చెల్లెలింటికో వెళ్ళేసేసి చక్కగా నేను భోజనానికి వస్తున్నానమ్మా అని చెప్పేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఎందుకంటే రేపు పిలుచుకుంటారు. అసలు ముందు మామూలుగా ఇది చాలామందికి తెలిసినటువంటి విషయమే, కానీ కొంతమంది తెలిసి తెలియకుండా పట్టించుకోనట్లుగా ఉండేవాళ్ళు కొంతమందికి అసలు తెలియకపోవచ్చు అనమాట. కాబట్టి అక్కింటికో చెల్లింటికో వెళ్ళేసేసి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని, వాళ్ళ పెద్దవాళ్ళు అయితే వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకోండి, చిన్నవాళ్ళైతే వాళ్ళని ఆశీర్వదించి చక్కగా వాళ్ళ చేతితో భోజనం అనేది చేసిరండి. వాళ్ళ ఇంట్లో మీరు భోజనం అనేది చేయాలన్నమాట. అక్కింట్లోనో చెల్లింట్లోనో తోబుట్టువుల ఇంట్లో ఈ తులారాశిలో ఉన్నటువంటి మగపిల్లలు రేపు ఈ భగినీ హస్త భోజనం రోజున, ఈ పండుగ పేరే అదనమాట, భగినీ హస్త భోజనము. అలా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ తోబుట్టువుల ఇంట్లో ఆడపిల్లల ఇంట్లో కనుక మీరు భోజనం చేసి వారికి మీరు బహుమతిగా ఎంతో కానుకగా ఎంతో కొంత ఇచ్చేసి చక్కగా వచ్చేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు అపమృత్యు దోషాలు ఏదైనా ఉంటే అవన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీరు నిండు నూరేళ్ల ఆయుష్తో ఉంటారనమాట. కాబట్టి తప్పకుండా తులారాశి వారు ఈ చిన్న పని చేయండి. సరే, తులారాశిలో ఉన్నవారు ఆడపిల్లలు ఎవరన్నా ఉన్నారనుకోండి, తులారాశిలో ఆడపిల్లలు ఆడవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు మీ అన్నదమ్ములను ఆహ్వానించండి. మీ ఇంట్లో భోజనం చేయటానికి రమ్మని చెప్పేసి మీ అన్నదమ్ములను ఆహ్వానించండి. వాళ్ళు బాగుంటేనే కదా, పుట్టిల్లు బాగుంటేనే కదా మనకి ఎప్పుడైనా సరే సంతోషంగా ఉండేది, మనకు ఆనందంగా ఉండగలుగుతాము. ఆడపిల్లకు పుట్టిల్లు అనేది ఎప్పుడూ ఒక సపోర్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి తులారాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళైనా సరే మీ అన్ననో మీ తమ్ముళ్ళు ఉంటే చక్కగా వాళ్ళని భోజనానికి ఆహ్వానించి వాళ్ళకి చక్కగా భోజనం వండి పెట్టి పంపించండి. ఈ భోజనంలో ముఖ్యంగా మీరు పెట్టాల్సినటువంటి పదార్థం ఏంటో తెలుసా వారికి? ఉసిరికాయ పచ్చడి ఉంటుంది కదండి, ఆ పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ పెద్ద ఉసిరికాయతో చేసినటువంటి పచ్చడిని తప్పకుండా వారికి ఒక ముద్దలో పెట్టండి. ఇక తర్వాత మీకు చేయాల్సినటువంటి వాళ్ళకు ఇష్టమైనటువంటి పదార్థాలన్నీ పప్పు, పప్పు చారు, ఇక మిగిలిన ఏ కర్రీస్ అయినా చక్కగా అప్పడాలు, వడియాలు, పెరుగు, ఇక అన్నీ చేసి మీరు పెట్టొచ్చు అనమాట. కానీ తప్పనిసరిగా ఉసిరికాయ పచ్చడి లేదా ఊరగాయ పచ్చడైనా ఉండే ప్రయత్నం అనేది చేయండి. ఎందుకంటే ఈ యమద్వితీయ రోజున తప్పకుండా అది వేయాలన్నమాట. అలా చేయండి. ఎందుకంటే దీని యొక్క పూర్తి ఉద్దేశం ఏంటంటే, యముడు అంటే ఎవరు? సూర్య భగవానుడి యొక్క పుత్రుడు అనమాట. ఆయన ఏంటంటే నరకలోకంలో పాపాలు చేసినటువంటి వారందరికీ వారి యొక్క లెక్కలు అనేవి కట్టి పాపపుణ్యాల లెక్కలు వేసి వారికి శిక్షలు వేస్తూ ఉంటాడనమాట. అలా వేసే సమయంలో యముడు యొక్క చెల్లెలు అంటే యమునాదేవి ఆయన్ను ఈ రేపు పండగ రోజున భగినీ హస్త భోజనం రోజున భోజనానికి పిలుస్తుందనమాట. అంటే అన్నయ్య మా ఇంటికి రా భోజనం చేద్దువు అని చెప్పేసి అంటే ఆయన అక్కడ శిక్షలు వేస్తా బిజీగా ఉంటాడనమాట. తర్వాత మధ్యలో ఒక సమయంలో చెల్లి ఇలా పిలిస్తే పిలిచింది గుర్తొచ్చిద్ది అనమాట. గుర్తొచ్చి సరే ఇక ఇవన్నీ తర్వాత నా చెల్లెలు పిలిచింది ప్రేమతోటి రమ్మని చెప్పేసి అని వెళ్దామని చెప్పేసి కుటుంబ సమేతంగా నరకాసురుడు అంటే యముడు ఏంటంటే వారి చెల్లెలు యమునాదేవి ఇంటికి వెళ్తాడనమాట. వెళ్తే చక్కగా కాళ్ళు కడుక్కు, చెల్లెలు అయిద్ది యమునాదేవి, యముడికి యమునాదేవి చెల్లెలు అవుతుందనమాట. వీళ్ళు సూర్యపుత్రులు అనమాట, సూర్యపుత్రుడు యముడు. ఇక వెళ్ళిన తర్వాత అన్నాన్ని చూడంగానే చాలా సంతోషంతో కాళ్ళు కడుక్కోవటానికి చెంబుతో నీళ్ళు ఇచ్చిద్దనమాట. ఇక చక్కగా కాళ్ళు కడుక్కోగానే విస్తరలో ముందు ఈ ఉసిరికాయ పచ్చడి వేస్తుందనమాట. అలా వేసి తర్వాత ఇక మిగిలిన ఆహార పదార్థాలన్నీ కూడా పంచభక్ష పరమాణాలతో అన్నయ్యకు కడుపు నిండా భోజనం పెడుతుందనమాట. ఇక అది చూసినటువంటి ఆ యముడు ఏంటంటే చాలా సంతోషపడతాడు. నీకేమైనా కావాలా కోరిక అని చెప్పి చెల్లెలను కోరుకోమని అడిగితే చెల్లెలు ఏమంటుందంటే, నాకేమీ వద్దన్నయ్య, నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉంటే చాలు, నువ్వు ప్రశాంతంగా ఇవాళల్లా మా ఇంట్లోనే ఉండు, నా ఇంట్లోనే విశ్రాంతి తీసుకో అని చెప్పేసి చెల్లెలు చెప్తుంది. దానికి సరేనమ్మా నేను అలాగే ఉంటాను, కానీ నీకేమైనా కోరిక కావాలంటే కోరుకో అని చెప్పి అడిగినప్పుడు అప్పుడు యమునాదేవి కోరిన కోరిక ఏంటంటే, ఇలా ప్రతి భగిని హస్తభోజనం రోజున అన్నాదమ్ముళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వారి తోబుట్టువులు ఆడపిల్లల ఇంటికి వెళ్ళి ఆ రోజున అక్కడ భోజనం చెయ్యాలి, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలి, ఈ కోరికను నాకు ఇవ్వు, వరంగా ఇవ్వు అన్నయ్య అని చెప్పేసేసి అడుగుతుందనమాట. అప్పుడు చక్కగా యముడు ఏంటంటే, సరేనమ్మా నీ యొక్క ఎటువంటి స్వార్థం లేని నీ కోరికను తప్పకుండా నేను తీరుస్తాను అంటే నువ్వు కూడా అలాగే ఎప్పుడు కూడా ప్రతి భగిని హస్తభోజనం సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా నువ్వు మా ఇంటికి వచ్చి భోజనం చేసి విశ్రాంతి తీసుకోవాలని అన్నను కోరుతుందనమాట. అలాగే వస్తానమ్మా అని చెప్పేసి మరి నిస్వార్థమైనటువంటి కోరిక కదా, ఏదన్నా కానుకలు బహుమతులు అడగకుండా అన్నను రమ్మంది. అలాగా ఆ రోజున చక్కగా తిని విశ్రాంతి తీసుకో అన్నయ్య అని చెప్పి అడిగిద్ది అనమాట. కాబట్టి యముడు సంతోషంగా సరేనమ్మా ప్రతి సంవత్సరం కూడా నేను అలాగే వస్తానని చెప్పేసి మాటిస్తాడనమాట. అలా ఆ సందర్భంగా ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుపుకుంటూ ఉంటారు భగిని హస్తభోజనము. ఇది ముఖ్యంగా అక్కాదమ్ముళ్ళ పండగ అంటే అన్నా చెల్లెళ్ళ పండుగగా చెప్పుకోవచ్చు. రాఖీ పండుగ కన్నా కూడా ముఖ్యంగా ఇదే నిజమైనటువంటి సోదరి సోదరీమణుల పండుగ అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా రేపు భగిని హస్తభోజనం రోజున తులారాశిలో ఉన్నవారు మాత్రం ఈ చిన్న నియమాన్ని ఆచరించండి. మీకు మృత్యు దోషాలు పూర్తిగా తొలగిపోతాయి, తిరుగులేని అఖండ రాజయోగం అనేది కూడా పడుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇంకా రేపు మీరు ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరేంటంటే బిజీగా ఉంటారు, డబ్బు ఖచ్చితంగా మీకు చేతికైతే అందుతుందన్నమాట.
కాకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్లుగా మీ యొక్క అవసరాలకి ఖర్చు అవుతుంది. అక్కడ వృధా ఖర్చులు అయితే ప్రత్యేకంగా ఏమీ ఉండవన్నమాట. కానీ అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఒక 1% కనిపించిద్ది. ఎందుకంటే కొంచెం ఏదన్నా ఇంటి గృహ సంబంధిత పనులు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా బిజినెస్కు సంబంధించిన పనులు అవ్వచ్చు, డబ్బులు కొంచెం అటు ఇటు మార్చుకునే ప్రయత్నంలో కొంచెం ఒక రూపాయి ఏడన్నా అప్పు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చిద్ది. కానీ ఎక్కువ శాతం మీకే సరిపోతూ ఉంటాయి అన్నమాట. బాగా కలిసి వచ్చిద్దండి, ఇబ్బంది అయితే ఏమీ ఉండదన్నమాట. మీరు మాత్రం ఈ చిన్న నియమం ఆచరించండి. ఇక వినేటటువంటి గుడ్ న్యూస్లు 2 గుడ్ న్యూస్లు అని చెప్పుకున్నాం కదా, అందులో మొట్టమొదటి గుడ్ న్యూస్ అనేది ఏంటి అంటే, మీకు వ్యాపారంలో కొంత పెట్టుబడి అనేది పెట్టారు. ఆ పెట్టుబడి మీకు పెట్టిన దానికి డబల్ అయి వచ్చే అవకాశం అనేది అయితే గట్టిగా కనిపిస్తుంది అనమాట. అంటే రూపాయి అనుకున్న కాడ మీకు అది 2 రూపాయలు 4 రూపాయలకి వచ్చే అవకాశం అయితే tularashi వారికి గట్టిగా ఉంది. వ్యాపారంలో మీకు మంచి లాభాలు అనేవి ఉంటాయి. ఉద్యోగస్తులు ఉన్నారనుకోండి, వారికి కూడా వారి యొక్క టాలెంట్ని గుర్తించి మంచిగా శాలరీస్ పెంచడము, ప్రమోషన్స్ రావటం అయితే జరుగుతుంది. ఇట్లా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇది మొట్టమొదటి గుడ్ న్యూస్. ఇక రెండవ గుడ్ న్యూస్ వచ్చేటప్పటికి ఏంటంటే, మీకు మానసిక ప్రశాంతత అనేది బాగా ఉంటుందన్నమాట. అంటే కొన్ని పనుల్లో ఇదివరకు మితిమించి ఆలోచించేవాళ్ళు, అంటే చాలా వరకు వీళ్ళ ఆలోచన బ్యాలెన్స్గానే ఉంటుంది. కానీ కాకపోతే చిన్న వయసు వల్ల ఏంటంటే చిన్న చిన్న వయసులో ఏంటంటే చిన్న చిన్న విషయాలకు కూడా ఎవరమైనా కొంచెం అతిగా ఆలోచిస్తూ ఉంటామన్నమాట. తెలివిగల్లోళ్ళు కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఈ tularashi వారు కూడా కొంచెం అటు ఇటుగా ఆలోచించే వాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు వారికి సంబంధించినటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో అది వీరికి పూర్తిగా అనుకూలంగా ఉంది కాబట్టి వీళ్ళు దాన్ని పక్కన పెట్టేసేసి ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. అంటే ఏదైనా సరే మాకు సంబంధించింది మాదిగానే, మాది అనుకునేది మాకు మాత్రమే సొంతం కావాలి. ఇక ఈ వేరే ఎవరి హస్తం ఉన్నా కూడా వారికి నచ్చదనమాట. అలాంటి మనస్తత్వం అనేది ఉంటుంది tularashi వారికి. వారి ఆలోచనకు తగ్గట్లుగానే వారి అదృష్టం అనేది కూడా అలాగే ఉండి, అది ఏదైనా సరే, అది మనిషి కావచ్చు, డబ్బు కావచ్చు, వస్తువులు కావచ్చు, వారికి మాత్రమే సొంతం అవుతాయి అన్నమాట. వాళ్ళ కలుసుబాటు కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇలా tularashi వారికి అయితే మాత్రం ఈ 2 గుడ్ న్యూస్లు వినే అవకాశం అయితే ఉంటుందండి. ఈ 4 రోజుల్లో అయితే బిజీగా ఉంటారు, కానీ కూల్గా ఉంటారు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఈ కార్తీక మాసంలో చక్కగా మీరు సోమవారాలే కాకుండా కార్తీక మాసం నెల మొత్తం కూడా మీరు అంటే ఉపవాసం ఉంటా ఒక్క పూట భోజనం చేసుకొని, అంటే పూర్తిగా ఆరోగ్యం సపోర్ట్ చేసిన వాళ్ళు మాత్రమే, ఉండలేని వారు మీరు మామూలుగా భోజనం అనేది చేయవచ్చు. ఉండగలము అని అనుకున్న వాళ్ళు ఒక పూట పాలు, పండ్లు, అల్పాహారం తీసుకుంటా ఒక పూట భోజనం చేస్తూ ఉంటే మీకు ఇంకా ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. అయితే అది మీ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు చేయండి. ఇంకా దీనితో పాటుగా ఈ కార్తీక మాసంలో భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం పాటించి ఈ నెల రోజుల నియమనిష్టలతో శివారాధన చేసుకుంటూ ఉండి శివుడికి పూజలు చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ప్రత్యేకంగా కార్తీక సోమవారాలు చేయాల్సినటువంటి తిథులు మీరు నిర్వహిస్తూ ఉంటే మీకు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ కార్తీక మాసంలో మీకు విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి కుదిరితే అలా చేయండి. కార్తీక మాసం నెల మొత్తం కూడా పవిత్రంగా ఉండండి. లేదు అని అనుకుంటే మాత్రం ఆ సోమవారాలైనా సరే మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ మాసం మొత్తం మాత్రం నాన్ వెజ్ అనేది పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయవద్దు. నలుపు రంగు బట్టలు ధరించవద్దు. నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చక్కగా శివారాధనకు దగ్గరగా ఉండండి. మీకున్నటువంటి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఏదైనా సరే అంత పరమేశ్వరుడి మీద భారం వేసేసి, ఎందుకంటే శివుడాజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదంటారు. కాబట్టి శివయ్యకు తెలుసు అంతా. ఏదైనా సరే ఎవరికి ఏం ఇవ్వాలి, ఏం ఇవ్వకూడదు, దేని వెనక మళ్ళీ దేని కారణం ఉంది అనేది అంతా ఆయనకు తెలుసు అనమాట. కాబట్టి చక్కగా శివయ్య మీద భారం అనేది వేసేసేయండి. ఈ కార్తీక మాసం అంతా కూడా శివుడికి అంత ఇష్టమైనటువంటి మాసం కాబట్టి చక్కగా శివునికి సంబంధించినటువంటి పూజలు చేస్తూ ఉండండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అర్థమైంది కదండి? ఈ 4 రోజులు మీకేంటి వినేటటువంటి గుడ్ న్యూస్లు ఏంటి, అలాగే మీరు చేయాల్సినటువంటి ఆ ముఖ్యమైనటువంటి పని ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరి కొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చితే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కామెంట్స్ బాక్స్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మీరు కామెంట్ చేయటం వలన ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు ఉంటాయన్నమాట. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.